దర్శకుడు అజయ్ భూపతి రూపొందిస్తున్న చిత్రంతో మహేష్ బాబు అన్న రమేష్ బాబు తనయుడు జయకృష్ణ హీరోగా పరిచయం కానున్నారు. రేపు ఈ సినిమా అధికారికంగా ప్రకటించనున్నారు. హీరోయిన్ గా బాలీవుడ్ యంగ్ హీరోయిన్ రాషా థడాని నటిస్తోంది. విలన్ పాత్రలో ఓ సీనియర్ స్టార్ నటుడు కనిపించనున్నాడు. అశ్విని దత్ ప్రెజెంట్ చేస్తున్న ఈ చిత్రాన్ని జెమినీ కిరణ్ నిర్మిస్తున్నారు. ఈ సినిమా గురించి పూర్తి వివరాలు చూద్దాం. tollywood లో కొత్త హీరోల పరిచయం ఎప్పటికప్పుడు ఆసక్తికరంగా మారుతోంది. అలాంటి ఓ సినిమా రేపు అధికారికంగా ప్రకటించబోతోంది. దర్శకుడు అజయ్ భూపతి ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఇప్పటికే ఆర్ఎక్స్ హండ్రెడ్, మహాసముద్రం, మంగళవారం వంటి చిత్రాలతో గుర్తింపు పొందిన ఆయన ఈసారి ఘట్టమనేని రమేష్ బాబు కుమారుడు జయకృష్ణను హీరోగా పరిచయం చేస్తున్నారు. ఈ చిత్రం ద్వారా జయకృష్ణ తొలిసారిగా తెరపై కనిపించబోతున్నాడు. హీరోయిన్ గా బాలీవుడ్ సీనియర్ హీరోయిన్ రవీనా టండన్ కూతురు రాషా తడాని నటిస్తోంది. రాషా గతంలో కొన్ని చిత్రాల్లో నటించి ఆకట్టుకున్న విషయం తెలిసిందే. విలన్ పాత్రలో ఓ సీనియర్ నటుడు కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఈ పాత్ర ఎవరిదో రేపటి ప్రకటనలో తెలియనుంది. ప్రముఖ నిర్మాత అశ్విని దత్ ఈ చిత్రాన్ని ప్రెజెంట్ చేస్తున్నారు. నిర్మాణ బాధ్యతలను జెమిని కిరణ్ తలబెడుతున్నారు. ఈ చిత్రం ఎలాంటి కథాంశంతో రూపొందనుంది, ఎప్పటి నుంచి షూటింగ్ ప్రారంభం కానుంది అనే వివరాలు రేపు వెల్లడవుతాయి. ఈ ప్రకటన కోసం ఘట్టమనేని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కూలీ చిత్రం తర్వాత దర్శకుడు లోకేష్ కనకరాజు tollywood పై దృష్టి పెట్టారు. రామ్ చరణ్, ప్రభాస్ లాంటి స్టార్ హీరోలతో కలిసి భారీ చిత్రం ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం ఇద్దరు తమ కమిట్మెంట్స్ లో బిజీగా ఉన్నారు. ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు ప్రారంభమవుతుందో తెలియాల్సి ఉంది.
తమిళ సినిమా దర్శకుడు లోకేష్ కనగరాజ్ ఇప్పుడు tollywood వైపు అడుగులు వేస్తున్నారు. రజనీకాంత్ నటించిన కూలీ చిత్రం తర్వాత ఆయన దృష్టి tollywood సూపర్ స్టార్స్ పై పడింది. రామ్ చరణ్, ప్రభాస్ లాంటి టాప్ హీరోలతో భారీ బడ్జెట్ చిత్రం రూపొందించేందుకు లోకేష్ ప్లాన్ చేస్తున్నారు. ఈ చిత్రం ఒక మల్టీ స్టారర్ గా రూపొందనుంది. ప్రస్తుతం ఇద్దరూ తమ సొంత చిత్రాల్లో బిజీగా ఉన్నారు. వారి కమిట్మెంట్స్ పూర్తయిన తర్వాతే ఈ ప్రాజెక్టు ప్రారంభం కానుంది. లోకేష్ కనగరాజ్ గతంలో ఖైతీ, మాస్టర్, విక్రమ్, లియో వంటి బ్లాక్ బాస్టర్ చిత్రాలతో తమిళ సినిమాలో టాప్ దర్శకుల్లో ఒకరిగా నిలిచారు. ఇప్పుడు ఆయన tollywood లోకి అడుగు పెడుతుండటం ఆసక్తికరంగా మారింది. ఈ చిత్రం ఎలాంటి కథాంశంతో రూపొందనుంది, ఇంకా ఎవరెవరు నటిస్తారు, అసలు ఈ ప్రాజెక్టు ఉంటుందా లేదా అనే వివరాలు త్వరలో వెల్లడవుతాయి. tollywood అభిమానులు మాత్రం ఈ ప్రాజెక్టు కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరిన్ని విశేషాలు త్వరలో తెలుస్తాయి.